నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ ఆదేశాల మేరకు స్థానిక భగత్ సింగ్ కాలనీ ప్రాంతంలో ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి నిర్మించిన భవనాల తొలగింపు ప్రక్రియ పట్టణ ప్రణాళిక విభాగం ఆధ్వర్యంలో రెండో రోజు కొనసాగింది. భవనాల తొలగింపు ప్రక్రియను కమిషనర్ శుక్రవారం పర్యవేక్షించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరపాలక సంస్థ పరిధిలో ప్రభుత్వ స్థలాలు, కార్పొరేషన్ స్థలాలు, డ్రైన్ కాలువలు, రోడ్లను ఆక్రమించి ఎలాంటి నిర్మాణాలు చేపట్టినా తప్పనిసరిగా తొలగించి వేస్తామని తెలియజేశారు. నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ ఆదేశాల మేరకు స్థానిక భగత్ సింగ్ కాలనీ ప్రాంతంలో ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి నిర్మించిన భవనాల తొలగింపు ప్రక్రియ పట్టణ ప్రణాళిక విభాగం ఆధ్వర్యంలో రెండో రోజు కొనసాగింది. భవనాల తొలగింపు ప్రక్రియను కమిషనర్ శుక్రవారం పర్యవేక్షించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరపాలక సంస్థ పరిధిలో ప్రభుత్వ స్థలాలు, కార్పొరేషన్ స్థలాలు, డ్రైన్ కాలువలు, రోడ్లను ఆక్రమించి ఎలాంటి నిర్మాణాలు చేపట్టినా తప్పనిసరిగా తొలగించి వేస్తామని తెలియజేశారు.